Hi guys, welcome to STV. నేను మీ అభి. మనకు డబుల్ బెడ్రూమ్లు అయితే GHMC పరిధిలో రేపు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పంపిణీ చేస్తున్నారు, ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేశారో సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ డబుల్ బెడ్రూమ్లు వచ్చేసి మనకు సంబంధించి GHMC ఏదైతే ఉందో GHMC పరిధిలోని మన్కాల్ 1కు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవైతే రేపు పంపిణీ చేయబోతున్నారు. మనం చూసుకున్నట్లయితే గతంలో మన్కాల్ 2 పైన కోర్టు కేసులు అయితే ఉండే, దానివల్ల ఏమైందంటే మన్కాల్ 1ను కూడా పక్కన పెట్టేశారు. ఇదివరకు వాళ్ళకి పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు అయితే ఎలాంటి అలాట్మెంట్, ఎలాంటి పొజిషన్ అయితే ఇవ్వలేదు. అయితే రేపు వీళ్ళందరికీ పొజిషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఎవరి వారి. ఇప్పుడు అక్కడ చూసుకున్నట్లయితే వాటర్ వర్క్ ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వీళ్ళందరికీ రేపు మార్నింగ్ మీటింగ్ అయితే పెడుతున్నారు. మీటింగ్ పెట్టి ఎవరిల్లు వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ అయితే చేస్తున్నారు. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, ఎందుకంటే మనకాలకు సంబంధించి ఎవరికో ఒకరికి వీడియో ఉపయోగపడుతుంది, అలాగే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ మనకు మన్కాలకు సంబంధించి లక్ష్మి గారు అయితే ఉంటారు. దాదాపు 3 సంవత్సరాల నుంచి మనకైతే కామెంట్ అయితే పెడుతుంటారు ఇన్ఫర్మేషన్ కోసం. మీరైతే మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, అలాగే కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు 3 సంవత్సరాలు అయిన తర్వాత వీళ్ళకు ఈ ఇండ్లకు సంబంధించిన పొజిషన్ అయితే GHMC అయితే రేపు ఇవ్వబోతుంది కాబట్టి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఈ డబుల్ ఇళ్ళకి సంబంధించి అలాగే తెలంగాణ స్కీమ్ రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్ ద్వారా ఖచ్చితమైన సమాచారంతో మీకైతే చెప్పే ప్రయత్నం అయితే చేశాను. Thank you for watching STV.